హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గల్ఫ్లో ఆంధ్ర గోంగూర పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. అందులోనే ఇక్కడ కూరలు దొరకని ప్లేస్లో మన చట్నీలు కూరలు దొరికినప్పుడు ఎంత టేస్టీగా ఉంటాయో ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుందండి. అలాగే నాకు కూడా ఈ గోంగూర పచ్చడి చాలా చాలా టేస్టీగా అండ్ కమ్మగా రుచిగా ఉందండి. నేనైతే కడుపు నిండా తినేసాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా ఇంటి దగ్గర అయినా నాకు గోంగూర పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అండి. అది గల్ఫ్ కంట్రీలో ఈ గోంగూర దొరికి మనము పచ్చడి చేసుకొని తింటే ఇంకెంత రుచిగా ఉంటుందో, చాలా చాలా కమ్మగా రుచిగా ఉందండి. ఇక్కడ నేను తీసుకున్న కొంచెమేనండి గోంగూర గోంగూర కొన్ని శనక్కాయ పప్పులు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఎర్రగడ్డనైతే తీసుకున్నానండి. సింపుల్ అండ్ టేస్టీ నా గోంగూర పచ్చడిని అయితే చూసేయండి ఫ్రెండ్స్. అలాగే రెండు చిన్న టమోటాలను తీసుకున్నాను. శనక్కాయ పప్పులు వేస్తున్నాం కాబట్టి గోంగూర పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా పచ్చిమిర్చిని అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే గోంగూర పచ్చడిలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం కారంగా చాలా బాగుంటుందండి, పులుపు ఉంటుంది కాబట్టి గోంగూర. ఓకేనండి, వీటన్నిటిని శుభ్రంగా నీట్గా నేను కడిగి ఉడికించుకుంటున్నానండి. పచ్చిమిర్చి శనక్కాయ పప్పును కూడా కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటాను. అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమోటా గోంగూరను అయితే ఈ విధంగా కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్లో అయితే ఉడికించుకుంటున్నాను. ప్రతి దాంట్లో ఆయిల్ వేసుకోవడం నాకు అంతగా నచ్చదండి, అందుకే నేను కొన్ని వాటర్ వేసి అయితే టమోటా గోంగూరను అయితే ఈ విధంగా ఉడికించుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే టమోటా గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిన గోంగూర టమోటాని అయితే నేను బాగా చల్లార పెట్టుకున్నాను. బాగా చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడైతే ఇవన్నీ బాగా చల్లారాయండి. నేను మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిర్చి శనగకాయ పప్పులను అయితే బరకగా ఆడించిన తర్వాత ఇప్పుడైతే గోంగూర టమోటా వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం బరకగా ఉంటేనేనండి పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నానండి. నేనేం పోపు పెట్టనండి, ఇలాగే తినేస్తాను. ఈ విధంగానే నాకు నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, గల్ఫ్ కంట్రీలో మన ఆంధ్ర గోంగూర పచ్చడి. నేనైతే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుందండి. పక్కన మన ఇండియా అక్కేనండి, మన ఊరే. ఆ అక్కకు కూడా కొంచెం ఇచ్చాను గోంగూర పచ్చడి. ఆ అక్క అయితే నాకు మునగాకు వేపుడు చేసి పెట్టింది. ఇవి రెండు కలిపి ఈరోజైతే నేను కడుపు నిండా అయితే తిన్నానండి. గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఫ్రెండ్స్. అదే వేరే కంట్రీలో మనం తినడం అంటే చాలా చాలా హ్యాపీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా గోంగూర పచ్చడి గల్ఫ్లో. నేను రైస్ని అయితే పెట్టుకొని నా రూమ్లోకి అయితే వచ్చేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందండి గోంగూర పచ్చడి. మన ఇండియాలో మన ఇంట్లో ఉన్నప్పుడైతే మనం ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకొని అయితే చేసుకుంటాము. ఇక్కడైతే మనకు కావాల్సినప్పుడు అస్సలు దొరకదండి. ఈ విధంగా కలుపుకొని తింటుంటే చాలా కమ్మగా టేస్టీగా చాలా చాలా బాగుందండి. ఉల్లిపాయలు పచ్చడి అలా తింటుంటే చాలా చాలా బాగుందండి గోంగూర పచ్చడి. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.